Harirama Jogaiah open letter to Pawan Kalyan. Pawan Kalyan కు హరిరామ జోగయ్య ఘాటు లేఖ. Chandrababu ను గద్దెనెక్కించడానికి కాపులు సిద్ధంగా లేరు. బాబును గెలిపించడం కోసం పవన్ వెంట కాపులు నడవడం లేదు. సీట్లు సాధించలేని వాడివి రేపు రాష్ట్ర ప్రయోజనాలు ఏ రకంగా కాపాడుతావు? అసెంబ్లీ సీట్ల జనసేన, తెలుగుదేశం మధ్య జనాభాల నిష్పత్తిలో జరగబోతున్నాయా? బడుగు బలహీన వర్గాల సీట్ల కేటాయింపు ద్వారా రాజ్యాధికారం దక్కబోతోందా? సామాజిక న్యాయం జరగబోతోందా? తెలుగుదేశం, జనసేన అధినేతలు Chandrababu, పవన్ కళ్యాణ్ గారు వారి వారి పార్టీల మధ్య సీట్ల పంపకం విషయంలోనూ, ఉమ్మడి మేనిఫెస్టో తయారు చేయడం విషయంలోనూ దఫాదఫాలుగా సమావేశాలు జరపడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఈ సమావేశాల్లో ఇద్దరి మధ్య ఏ ఏ విషయాలు చర్చకు వచ్చినాయో, జనసేనకు తెలుగుదేశం అధినేత ఎన్ని సీట్లు, ఏ ఏ సీట్లు కేటాయించడానికి సిద్ధపడ్డారో, జనసేన అధినేత ఎన్ని సీట్లు, ఏ ఏ సీట్లు, ఏ ఏ అభ్యర్థులను దృష్టిలో పెట్టుకుని అంగీకరించారో వివరిస్తూ ఒక ఎల్లో టీవీ ఛానల్ జనసేనకు ముప్పై సీట్లని, ఒక ఎల్లో వార్తాపత్రిక జనసేనకు ఇరవై ఏడు సీట్లని బహిరంగ ప్రకటన చేయడం, ప్రచురణ చేయడం జరిగింది. ఈ సీట్ల వివరాలు త్వరలో ఎన్నికల నోటిఫికేషన్ తేదీల్లోనూ ఇద్దరు నాయకులు ప్రకటించబోతున్నట్లు వారు ప్రకటించిన వార్తల్లోని విశేషం. ఈ రకమైన ఏకపక్షమైన వార్తలు ఎల్లో మీడియా ఎవరిని ఉద్ధరించడానికి ప్రకటించారో ఆయా పార్టీల శ్రేణులే గ్రహించాలి. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఈనాటి వరకు ఒక్క దామోదరం సంజీవయ్య గారు మినహా ఈనాటి వరకు అగ్రవర్ణాల్లో ఆరు శాతం జనాభా ఉన్న రెడ్డి కులస్తులు, నాలుగు శాతం ఉన్న కమ్మ కులస్తులు తప్ప ఎనభై శాతం ఉన్న మిగిలిన బడుగు బలహీన వర్గాలు వారెవ్వరూ ముఖ్యమంత్రి పదవులు అధిష్ఠించి పరిపాలనా అధికారం చేపట్టిన వారు ఎవరూ లేరు. ఈ రెండు అగ్రకులాల వారు ఆర్థికంగాను రాజకీయంగాను బలహీనులైన మిగిలిన బడుగు బలహీన వర్గాలను ఉపయోగించుకుంటూ తమ చెప్పు చేతల్లో పెట్టుకుని ఆర్థికంగా లబ్ధి పొందుతూ ఆస్తులు పెంచుకుంటూ రాజకీయ లబ్ధి పొందుతున్న మాట వాస్తవం. ఆనాటి నుంచి ఇరవై ఐదు శాతం ఉన్న కాపు తెగల బలిజ ఒంటరి కులస్తులకు, బీసీ కులస్తులకు గుర్తింపు పొందకుండా విద్య, ఉద్యోగ, రాజకీయాల్లో రిజర్వేషన్ సౌకర్యం పొందకుండా అడ్డుకుంటున్నారనేది వాస్తవం. యాచించే స్థితి నుండి శాసించే స్థితికి రావాలంటే రాజ్యాధికారం దక్కించుకోవడం తప్ప వేరే మార్గం లేదని గ్రహించిన కాపు సామాజిక వర్గం ఈ దిశగా ప్రయాణం చేయడాన్ని ప్రయత్నిస్తూనే ఉన్నాయి. ప్రజల్లో మంచి చరిష్మా కలిగి ఉన్న పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించి రాజ్యాధికారం దక్కించుకునే దిశగా చేస్తున్న ప్రయాణంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలను కూడా కలుపుకొని ఆయనకు పూర్తి సహకారం అందిస్తూ ఆయనతో కలిసి ముందుకు నడుస్తున్న మాటను కాదనలేం.